నమస్కారం మాస్టర్స్, నమస్కారం మాస్టర్ ఈకే. ఓం గం గణపతయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఆధ్యాత్మిక భావప్రకాశకులందరికీ నా నమస్సుమాంజలి. అనేక వీడియోలను మనం చేసుకోవడంలో ఎంత శ్రద్ధ చూపించినప్పటికీ ఆలస్యము, జాప్యము, సరైన సమయానికి సరైనటువంటి వీడియోలు చేయలేకపోతున్నాము. దీనికి కారణం ఏంటంటే అనేక టెక్నికల్ డ్రాబ్యాక్స్ ఉన్నాయని నేను ఒప్పుకుంటున్నాను. దయచేసి ఈ టెక్నికల్ డ్రాబ్యాక్స్ని అధిగమించగలిగేది ఒకే ఒక్క విషయంలోని మీరు ఇచ్చేటువంటి ఉత్సాహమే కాకుండాను మీరు చేసేటువంటి లైకులు, తర్వాత నాకు కావలసినటువంటిది సబ్స్క్రైబర్స్ని పెంచవలసిందిగా దయచేసి కోరుకుంటున్నాను. అయితే ధన్వంతరి ఈ పదము కార్తీక మాసంలోనూ ఆశ్వయుజ మాసంలోనూ వస్తుంది ఎక్కువగా. అంటే ధన్వంతరి స్వామి ఆరోగ్య ప్రదాత అనేటువంటి విషయం ఈ మధ్య గత ఐదారేళ్లుగా కూడా నేను కూడా చేస్తున్నాను, మిగతా వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే ధన్వంతరి కంటే ముందు అశ్విని దేవతలు అనేవాళ్ళు సూర్యపుత్రులు, వారు కూడా దేవవైద్యులుగా ప్రసిద్ధి చెందినారు. అయితే ఆయా వాళ్ళ గురించి ఒక వీడియో మెటీరియల్ తయారు చేశాను, కానీ చేయలేకపోయాను. మళ్ళీ రెండు మూడు రోజుల్లో అది కూడా పూర్తి చేస్తాను. అయితే ధన్వంతరి మంత్రము ఈరోజు ఆయుర్వేద ఆంగ్ల అంటే ఇంగ్లీష్ వైద్యంలో ఉండే లోపాలు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. దాన్ని అధిగమించడానికి ప్రజలు ప్రయత్నిస్తున్నారు. ప్రజలు సంయమనం పాటిస్తే తప్పక ఇతర వైద్య విధానాల్లో వాళ్ళకి తగిన ఆరోగ్య విషయంలో తగిన, కానీ ఆరోగ్యం అనేటువంటిది మనం ప్రవర్తించే తీరుతెన్నులను బట్టి ఉంటుంది అనేటువంటిది ఆయుర్వేద ఖచ్చితంగా చెప్తుంది. అయితే ఆయుర్వేద మందు వేసుకునేటప్పుడు, అయితే ఆయుర్వేదం మందేనండి, ఇంగ్లీష్ వైద్యులు మందు వేసుకున్నప్పుడు ఇది పఠించకూడదా? ఒక శ్లోకము. ఆ శ్లోకం ఏంటంటే నమామి ధన్వంతరి మాదిదైవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరా రుగ్భయ మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం అనేటువంటిది ఈ శ్లోకము నాలుగు చరణాలతో ఉంటుంది. అయితే ధన్వంతరి ఇంతకుముందు పెద్ద వీడియోలు చేసినట్టుగా గుర్తు, అందులో చెప్పకపోవచ్చు. కానీ ఈ మధ్య వైద్య ప్రక్రియలో కొత్త కొత్త విధానాలు వస్తున్నాయి. కానీ ఏదైనా ఏ వైద్యుడు ఇచ్చినప్పటికి కూడా ఈ మంత్రాన్ని మీరు పఠిస్తూ దీని యొక్క అవగాహన చేసుకుంటూ ఆ ధన్వంతరి స్వామిని తలుచుకుంటూ వేసుకోండి. మంచి ఉపశమనం కలుగుతుందని, ఖచ్చితంగా అలా జరుగుతుందని నేను నమ్మాను, నేను పొందాను, అనుభవించాను. తర్వాత అందరికీ కూడా ధైర్యంగా చెప్తున్నాను, చెయ్యండి దయచేసి. అయితే ఇంకోటి ఆది ధన్వంతరి అంటే ధన్ ఆది ధన్వంతరి యొక్క ప్రార్థన అంటారు దీన్ని. అయితే ఇక్కడ నమామి ధన్వంతరి మాది దైవం. దైవం అంటే ఎవరు? దైవం అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? దివ్ అనే ధాతువులోంచి వచ్చింది. అంటే స్వర్గానికి దైవము అంటే దైవ ప్రతినిధులందరూ కూడా స్వర్గములో ఉంటారు, స్వర్గాన్ని పరిపాలించారు. త్రిలోకాధిపత్యం ఇంద్రుడు అనేటువంటి అంటారు అంటారు. ఆ ఇంద్రుని యొక్క అంశే భగవంతుడు పరమాత్మ కూడా అని. అయితే దాని యొక్క భావార్థం ఏంటంటే కాపాడువాడు దైవము, దైవము కాపాడువాడు. ఎవరిని? వేడుకున్న వాళ్ళని కాపాడుతాడు. వేడుకున్న వాళ్ళనే కాపాడుతాడా, మిగతా వాళ్ళని కాపాడ్డా అంటే వేడుకున్న వాళ్ళని మిగతా వాళ్ళని కూడా కాపాడే బాధ్యత. అయితే ఒకటి పిలిచిన పలికేది. ఇప్పుడు గజేంద్రుడు పిలిస్తే కదా ఆ మహావిష్ణువు వచ్చి మనం అంతా తన ప్రతిభ తన ప్రతిభ అనుకున్నంత వరకు ఆయన నాకేం సంబంధం లేదన్నట్టుగా ఊరుకున్నాడు. ఎవరైనా పిలిస్తేనే పలుకుతారు తప్ప పిలవకుండా ఎవ్వరూ పలకరు. ఇక రెండోది అయితే ధన్వంతరిని ఒక ధన్ అనేటువంటి ధాతు శబ్దానికి ఎముక అని అర్థం. ఎముక ఆయుర్వేదంలో చాలా ప్రముఖమైన స్థానం మానవ శరీరంలో కాదు, జంతు శరీరంలో కాదు ఉంటుంది. అయితే ఎముక అస్తిత్వానికి సంబంధించింది. అంటే సప్తధాతువులు చేసేటప్పుడు దీని గురించి ఇంకా వివరిస్తానైతే ప్రస్తుతానికి. అంటే ఎముకల యొక్క అస్తిత్వ ఆధిపత్యమే అస్తిత్వానికి ధన్వంతరి ప్రతినిధి కాబట్టి ధన్వంతరి స్వామి అట్టి ధన్వంతరి స్వామికి నమస్కరిస్తున్నాను అని మొదటి చరణం. నమామి ధన్వంతరి మాది దైవం. అది సురాసురైర్వందిత పాదపద్మం. ఎవరి పాదపద్మాలు సేవిస్తారు? సురాసురులందరూ కూడా ఈయన యొక్క పాదపద్మాల్ని అంటే పాదాలని సేవిస్తున్నారు. పాదాలను ఎందుకు సేవిస్తారు అనేటువంటి విషయం కూడా మనం తెలుసుకోవాల్సి. అదే సనాతన ధర్మాన్ని కాపాడినవాడు అయిన వాడు ధన్వంతరి స్వామికి నమస్కరించున్నాము. అయితే ఈ సురాసురులు అంటే ఎవరు? సురలు అంటే దేవతలు, అసురులు అంటే రాక్షసులు, రాక్షసులు అంటే దైత్యులు. తర్వాత ఇంకా చాలా అనేక వర్గాలు ఉన్నాయి. వర్గాలు రాక్షసులు అనేక మంది, అనేక రకాల కిన్నెరులు ఇలా ఏవో ఉన్నాయి అన్నీ. వాళ్ళందరూ ఈ గ్రూప్ కంటే వీళ్ళందరూ వేరుగా లేరండి. దితి అదితి అనేటువంటి పుత్రులు వీరు. ఇంకా అనేక మంది కశ్యప మహర్షికి పుట్టినటువంటి వాళ్ళు వీళ్ళు. అయితే వీళ్ళందరూ కూడా ఒక పార్శ్వంగాను ఒక పార్శ్వంగాను క్షీరసాగర మథనం జరిగిందని మన విషయం తెలుసు. అయితే వీళ్ళ యొక్క ప్రతినిధి స్వరూపమే మానవుడు. అంటే సురలు అసురులు ఉంటారు. అంటే లెఫ్ట్ అండ్ రైట్ అన్నమాట, wings, left and right wing. ఒకరు అనుసరించేవాడు, ఒకరు వ్యతిరేకించేవాడు. ఇది సృష్టి ఆది నుంచి ఉన్నది అనుసరించుట, వ్యతిరేకించుట అనేటువంటిది. అయితే అటువంటి ధన్వంతరి స్వామిని అంటే వాళ్ళందరి చేత, సురాసురులందరి చేత అంటే సర్వలోకాలు ఇవన్నీ సేవించేయి ఆయన పాదపద్మాలను అని చెప్పేసి ఆరోగ్య ప్రధానమైనటువంటి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే సురులకైనా అసురులకైనా రాక్షసులకైనా ఏ వర్గానికైనా ఆరోగ్యం ప్రధానమని చెప్తున్నారు కాబట్టి ఆయన పాదపద్మాలను ఎందుకు సేవించాలంటే ఆరోగ్యం కొరకు. అయితే తర్వాత ఏంటంటే సురాసురుల కలయిక మానవ లక్షణం, మానవ కళ్యాణం కోసం ఇది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత ఏంటంటే సత్వరజస్తమో అంటే ఏమిటి ఈ ఆరోగ్యాన్ని మనం గురించి తెలుసుకోవాల్సిన అవసరంలో ఏమిటుంది అంటే మనకి పంచ ఓంకారము, ఓంకారం నుండి గుణ ప్రవృత్తి, గుణం నుండి పంచభూతములు, పంచభూతములు సప్తధాతువులు, దాని నుంచి సమాహారము కలిగినటువంటి వివిధ రకాలైన జాతులు, వృక్షాలు అన్నీ వచ్చాయి. అయితే దీన్ని బట్టి ఏమిటంటే గుణ గుణదోషములు, గుణ లక్షణములు రెండు కూడా. అంటే గుణదోషాలు అంటే వాతపిత్త కఫములు అనేటువంటి ఈ కలయికలోని అంటే ఈ యొక్క కలపడం కల కలగలపడంలోని చాలా వరకు తేడా. పంచభూతాల నుంచి భూమి కూడా వచ్చింది. భూమికి లక్షణం మూడు ఎందుకంటే ఉండాలి? ఒకటానికి వాత పిత్త కఫం అనేది. పిత్త అంటే అగ్ని సంబంధితము, కఫం అంటే జల సంబంధితము. ఇలా ఉంటే జీవితంలో శరీరం అనేటువంటిది లోకే, లోకము అంటే శరీరం అని అర్థం. మన శరీరంలోనే అన్ని లోకములు ఉన్నాయని కూడా భావన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ముఖ్య లక్షణములు అది అవాంఛనీయమైనటువంటిది పరిస్థితి. అంటే ఏంటి అసలు జరేరుగ్మ జరారుగ్భయ, జర అంటే జ అంటే చావు పుట్టుకలు అనేటువంటివి. అంటే చావు ఎక్కడ ఉంటుందో పుట్టుక అక్కడ ఉంటుందో, పుట్టుక ఎక్కడ ఉంటుందో చావు కూడా అక్కడ ఉంటుంది. రుగ్భయం అంటే భయము. అంటే ఇవేంటి ప్రతి జీవికి ఉండేటువంటి నాలుగు ముఖ్యమైన లక్షణాలు ఏంటంటే ఆహార భయ నిద్ర మైథునాదులు అనేటువంటివి సర్వసామాన్యమైన విషయం. దీని నుంచి తప్పించుకునేటువంటి జీవి ఎవడూ లేడు, ఏ జీవి కూడా లేదు. అటువంటిది నిద్ర ఇవన్నీ గుణములకు సంబంధించినవి కాబట్టి ముఖ్య కారకత్వములుగా పనిచేస్తుంటాయి. మార్పుకు సంకేతము అంటే ఈ గుణముల వల్ల ఉండి ఏంటంటే మార్పుకు సంకేతం అంటే గుణ ప్రవృత్తిని మార్చుకున్నప్పుడు మనం సరైన దిశలో ప్రయాణిస్తాము. అంటే అందరికీ ఇది సాధ్యమా అసాధ్యం అంటే సాధన చేయాలండి. సాధన లేనిది ఏం జరుగుతుంది? స్థిరీకరించిన వాడు అతను ఉన్న ఉన్నత స్థాయిలో మనం ఉన్న స్థాయికి ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే వీటిని గౌరవించాల్సింది, ఇంకా రెండో మార్గం లేదు. సురా జరారుభయ మృత్యునాశం అంటే మృత్యునాశం, మృత్యువుని నాశనం చేసేవాడు. అంటే మృత్యు అంటే ఏమిటండి? మృత్యు అంటే ఏంటంటే మార్పు. మృత్యు అంటే మార్పు, ఒక స్థితి నుంచి ఇంకో స్థితిలోకి మారడం. అందుకే పుట్టినవాడు మరణించక తప్పడు, మరణించిన వాడు పుట్టక తప్పదని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. కాబట్టి మనం అని కాదు, అసలు సాధారణంగా మన లోకంలో చూస్తున్నది ఇదే, చావు పుట్టుకలు అనేవి సహజ లక్షణములు. అయితే దాతారమీశం అనగా ఏమిటవుతుంది? మమకారమును త్రుంచివాడు. దాత అంటే ఆయన ధన్యుణ్ణి మనం ధన్యం అంటే తరింపజేసేవాడు ధన్వంతరి అనేటువంటి విషయం ఇక్కడ వస్తుంది. కలిగి అంటే ధన్వంతరి అంటే వీటిని జయించవలసినటువంటి మమకారాన్ని జయించడము అంటే అది చాలా కష్టమైనటువంటి పరిస్థితి అండి. కళ్యాణ స్థితికి అంటే దాతారం ఈశం, ఈశం అంటే ఈశ్వరుడు అని అర్థం. ఈశ్వరుడు అంటే పరమాత్మ. ఆ పరమాత్మ కూడా ఆయనలో ఉన్న ఆయన యొక్క అంశలోనే పరమాత్మ అంశం ఉన్నది కాబట్టి అందరిలో పరమాత్మ అంశం ఉన్నది నమ్మిన నాడు ఇది త్వరగా మనకి ఈ శ్లోకం ఫలితాన్ని ఇస్తుంది. అంటే కలిగింప చేసిన వాడు ధన్వంతరి కాబట్టి అంటే కళ్యాణ స్థితి శం కరోతీతి ఇతి శంకరక అంటే ఆ శంకరం అంటే కళ్యాణ స్థితికి ఎదగడం అంటే మమకారాల నుంచి బయటపడి వాటిని తట్టుకొని మరలా మనం కళ్యాణ స్థితికి ఎదగడం అంటే అప్పుడు మృత్యువుని జయించినట్టుగా అవుతుంది. అటువంటి మృత్యువుని జయించడానికి లోకములో పుట్టుకలు అన్ని దాతారమేశం తర్వాత ఆఖరిది అంటే దాతారమేశం వివిధ ఔషధీనాం. వివిధ ఔషధీనాం అంటే ఆరోగ్యాన్ని, మన ఆరోగ్యాన్ని మనం ఎలా తీసుకోవచ్చు అంటే మూడు రకాలంటే, ఒకటి ఆధ్యాత్మిక స్థితికి, తర్వాత మానసిక స్థితికి, తర్వాత అంటే భౌతిక స్థితికి. అంటే భౌతిక స్థితిలో ఔషధ ఔషధుల్లో భౌతిక స్థితి మాత్రమే ఉన్నదా అంటే మానసిక సంబంధించినవి ఉన్నాయి. కొన్ని ధాతువులు మానసిక స్థితికి సంబంధించినవి, కొన్ని ధాతువులు ఆధ్యాత్మిక స్థితిని పెంచేందుకు ఉపయోగపడతాయి, కొన్ని ధాతువులు అంటే అందులో ఉండేటువంటి ఓర్స్ వాటర్ది అంటే అంటే అది నిర్ణీతమైన సమయం వరకు ఉండి ఆ తర్వాత దాని యొక్క తనువు చాలించి ఆ తనువు చాలించిన తర్వాత ఆ వస్తువు ఏదైతే ఉందో అది లోకానికి ఉపయోగపడేది. అది ముఖ్యంగా మానవులు దీనిపైన ఈ వివిధ ఔషధీనాం వివిధ రకాలైన ఔషధులన్నింటినీ మధించి దాంట్లో ఉండేటువంటి అంశీభూతములను తీసి దాన్ని ప్రపంచానికి ఇచ్చిన వాడు ఆది ధన్వంతరి. అంటే ఈ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అనేటువంటి విషయాన్ని మనం తెలిస్తే మనం వేసుకునేటువంటి ప్రతి ఇది కూడా ఔషధిగానే భావింపబడుతుంది. మనం పూజించేటువంటి ప్రతి వాడు కూడా ఇచ్చే వైద్యుడు ధన్వంతరి సమానుడే, నువ్వు ధన్వంతరి సమానమే, ఇచ్చిన ఔషధి కూడా ధన్వంతరి సమానమైనప్పుడు త్రివృత్తము పోయి ఏకవృత్తం అవుతుంది కాబట్టి ఆ ఏకవృత్తంలోంచి ఆరోగ్యం అనేటువంటి ఒక క్షీరసాగర మదంలో అమృతము చిలికితే వచ్చినట్టుగా, అమృతం వచ్చినట్టుగా ఆరోగ్యం కూడా అందరికీ చేకూరుగా కానీ ఆ ధన్వంతరిని ప్రార్థిస్తూ నేను మరొక వీడియోలో కలుస్తాను. తర్వాత తదుపరి ఈ వారంలో చేయబోయే వీడియోలో ధాతు శబ్దానికి, ధాతు లక్షణాలకి, ధాతువులంటే ఏమిటి అన్న విషయాన్ని వివరింపదలుచుకున్నాను. దయచేసి మీరు నాకు ఒక్క సహాయాన్ని మాత్రం తప్పకుండా చేయండి. ఏమిటంటే అది సబ్స్క్రైబర్స్ని పెంచండి, చాలామంది సబ్స్క్రైబర్స్ చేయండి. ఒకటి లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.